రైతులకు ఖరీఫ్ సీజన్కు నీరు అందించే తాటిపూడి లిఫ్ట్ ఇరిగేషన్ను ప్రారంభించిన గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు. అనంతరం గోపాలపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రాంగణంలో వనం మనం అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన వెంకట్రాజు ముందుగా ఎమ్మెల్యేలకు గురుకుల పాఠశాల విద్యార్థులు సైనిక వందనంతో ఆహ్వానించారు. అనంతరం మనిషి జీవితంలో మొక్కల యొక్క ఆవశ్యకతను విద్యార్థులు నృత్య రూపకం ద్వారా చూపించి అలరించారు. పాఠశాలలోని విద్యార్థులు తమ యొక్క పాటపాటలతో ఎమ్మెల్యే మరియు నాయకులను మంత్రముగ్ధులను చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తుకు కాలుష్యం లేని భరోసా అందించేందుకు మానవ జీవితంలో మొక్కల ప్రభావం ఎంతో ఉంటుందని, మనుషులను కాలుష్యం అనే కోరల నుండి కాపాడడానికి చెట్లు ఎంతో దోహదపడతాయని వెంకట్రాజు అన్నారు.